ఈరోజు ఎక్స్ అఫిషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి మున్సిపల్ వైస్ చైర్మన్ గంగాదేవి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్కి, నా ముందు ఆసీనులైనటువంటి 16వ కౌన్సిల్లోని సభ్యులైనటువంటి కౌన్సిలర్స్కి, విచ్చేసినటువంటి మా సోదర సమానులకి, పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ అధికారులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, కృతజ్ఞతాభివందనాలు.
నాకెందుకు నా వెనక్కి పెరికేస్తాను. మా ఆయన ఇంకా దగ్గర పిలుచుకోవాలి, నాకు దొబ్బేస్తాను.
దాదాపు రెండోసారి ఎన్నిక కాబడినాను. గతంలో కూడా ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నాను నేను, కానీ ఏ రోజు ఓటు తీసుకునేటువంటి అవకాశం రాలా. రాజకీయాల్లో చాలా మంది చాలా రకాలుగా మాకు చట్టం తెలుసు అనుకొని ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపే వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, మేము ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్యేలు ఉన్నాం. ఓటు తీసుకోమని ఆహ్వానం రాలేదు, ఓటు తీసుకోవాలని ఆలోచన కూడా చేయలేదు. కానీ ఆ రోజున కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఏదైతే మా తరఫున తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామో, మాకు అవకాశం వస్తే ముస్లిం మతానికి చెందినటువంటి మహిళని చైర్పర్సన్ గా చేస్తామని చెప్పేసి మాకు అవకాశము ఒక్క కౌన్సిలర్తో ఆ రోజు కూడా దానికి కూడా కొన్ని అధికారం అడ్డం పెట్టుకుని జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ లేదనే ఉద్దేశంగా 16వ వార్డు కౌన్సిలర్ని యునానిమస్ చేసుకోగలిగినందుకే వాళ్ళకి ఆ రోజున అధికారం రాగలిగింది. వచ్చినప్పటికి కూడా మాకంటూ అవకాశం ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ముస్లిం మహిళనే కొనసాగించాలనే ఆలోచనతో వ్యక్తిగతంగా మాకు లోపల బాధ ఉన్నా, వ్యక్తిగతంగా విభేదించిన, ప్రజలకు ఇచ్చినటువంటి మాట మీద కట్టుబడి ఆ రోజున మా వంతు బాధ్యతగా మద్దతు ఇస్తూనే వచ్చినాము, ఆమెను కొనసాగిస్తూనే వచ్చినాము. స్వపక్షంలోనే వ్యతిరేకత వచ్చినా కూడా మేము స్వపక్షమైనా కూడా మా భుజాన్నిచ్చి మరీ ఆ కౌన్సిల్ని కాపాడినాం. అంతిమంగా ఆ రోజున మాకు వచ్చినటువంటి అవకాశం ఏంటంటే మళ్ళీ ఆ రోజున చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నిక జరగడము, అందులో భాగంగా ఎలక్షన్ జరిగేటువంటి ప్రక్రియలో మా వంతు నేను కానీ ఎంపీ గారు కానీ ఎక్సెప్షన్ మెంబర్స్గా ఇక్కడ ఓటు వేయడానికి రావడం జరిగింది. అది మినహా ఏ రోజు కూడా ఇంతవరకు మున్సిపల్ ఆఫీసులకు వచ్చి కౌన్సిల్ ఉద్దేశించి కానీ మున్సిపల్ పరిపాలనలో కానీ నేను ఎప్పుడు జోక్యం చేసుకునేటువంటి పరిస్థితి లేదనేది వాస్తవం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మా తరఫున కూడా మళ్ళీ ఒకసారి చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి రావడం జరిగింది 15వ కౌన్సిల్ సందర్భంగా. ఆ రోజున కూడా బయట ఆవరణలో ప్రమాణ స్వీకారం చేసిపోయినాం కానీ ఏ రోజు వచ్చి ఇక్కడ చైర్పర్సన్ మీద కానీ ఇతరత్ర సభ్యుల మీద కానీ వాళ్ళకి దిశానిర్దేశం చేయడం కానీ, ఇప్పుడు కూడా ఉన్నారు చాలా మంది కౌన్సిల్, ఆ రోజు ఉన్నటువంటి సభ్యులు ఈ కౌన్సిల్ కూడా ఉన్నారు. వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఒత్తిడి తేవడం కానీ లేదంటే మీరు ఇది చేయాలా ఇక్కడ కౌన్సిల్ అని చెప్పడం కానీ జరగాల. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు నాయకత్వం అనేది వివిధ స్థాయిల్లో ప్రతి ప్రాంతానికి కూడా అవసరం. నాయకత్వం లేని సమాజం దిక్సూచి లేని నావ వంటిది, దారి తెన్ను లేకుండా పోతుంది. కాబట్టి నాయకత్వం అనేది వివిధ స్థాయిల్లో నాయకత్వం అనేది ఉన్న ప్రాంతమే అభివృద్ధిలో ముందుకు పోతుంది, పరిపాలనలో ముందుకు పోతుంది, నాగరికతలో కూడా ముందుంటుందనే బలంగా నమ్మేటువంటి వ్యక్తిగానే నేను ఆ రకమైనటువంటి ఆలోచన చేసినాను. అయినప్పటికీ కూడా అనేక రకమైనటువంటి ఆరోపణలు మా మీద చేసిన, అవమానాలు మమ్మల్ని చేసిన, గేలి చేసిన ఎప్పుడు కూడా మేము నమ్మినటువంటి సిద్ధాంతాన్ని మేము మర్చిపోలేదు, వేరే రకమైనటువంటి ఆలోచనలు కూడా పోలేదు. మరి ఈ రోజున మొన్నటి మొన్న ఎన్నిక జరిగింది.
ఎన్నిక జరిగిన తర్వాత మేము గెలుపొందినాం. గెలుపొందిన తర్వాత అధికార పార్టీలే కూడా అధికారంలో కూడా రాగలిగినాం. అధికార పార్టీ ఎమ్మెల్యేగా నాకున్నటువంటి రాజ్యాంగము కల్పించినటువంటి హక్కులో భాగంగా 16వ కౌన్సిల్లో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేగా, ప్రజాప్రతినిధిగా నేను ఇక్కడ ఎక్స్ అఫిషియో సభ్యునిగా ప్రమాణ స్వీకారం తీసుకోవడానికి జరుగుతోంది. శోచనీయమైనటువంటి విషయం చైర్పర్సన్ రాకపోవడం అనేది. ఇది పలాయనవాదం. మరి ఎవరికి భయపడి చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. బహుశా పలాయనవాదాన్ని బలంగా నమ్మినట్టున్నారు. అంటే నాయకత్వం లేనటువంటి వ్యక్తులు ఎన్నిక కాబడితే, నాయకత్వం లేనటువంటి వ్యక్తులు బలంగా సమాజం మీద రుద్దపడితే ఎన్ని రకాలైనటువంటి సామాజిక రుగ్మతలు తలెత్తుతాయో అన్ని సామాజిక రుగ్మతలు కూడా ఈ రోజున కదిరి మున్సిపాలిటీలో నెలకొన్నాయనేది వాస్తవం అని మీ అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. కౌన్సిలర్లు, వైస్ వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
సోము, ఏం సోము, ఏం వెళ్ళిపోయా మంచి. మనోళ్ళు ఎవరికి అట్లా వేయరుపా.
యొక్క ఎక్స్ అఫిషియో సభ్యుడైనందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగిందునని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుడనై నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి కొంచెం పక్కకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఈరోజు కదిరి మున్సిపల్ పురపాలక సంఘ ఎక్స్ అఫీషియో సభ్యునిగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మరియు పాత్రికేయులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఒక్కొక్కరుగా మున్సిపల్ కౌన్సిలర్లు జయమ్మ మేడం రండి, మీరు పూల బొకేలు హరిణి మేడం, జయమ్మ మేడం, దిల్షాద్ ఉన్నిసా, ఒక్కొక్కరుగా వచ్చి గౌరవ శాసనసభ్యులు గారిని అభినందించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఇంట్రడ్యూస్ చేసుకొని వార్డు మీ పేరు చెప్ప.